శరత్చంద్ర దగ్గరికి ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్ళిన భూమి మీద శరత్చంద్ర మండిపడుతూ, మీ అమ్మ ఆశయం కంటే ఆ మధ్యలో వచ్చిన వాడు నీకు ఎక్కువ అయ్యాడా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, నాన్న అమ్మ నాకు జన్మనిస్తే బావ నాకు పునర్జన్మనిచ్చాడు. మరి అటువంటి బావతో నేను జీవితం పంచుకోవాలనుకోవడం తప్పేమీ కాదు కదా అని చెప్పి అంటూ ఉంటే భూమి, నేను కోమాలో ఉన్నప్పుడు ఏం జరిగిందో ప్రతిదీ కూడా మీ పిన్ని నాతో చెప్తూనే ఉంది. ఆ గగన్ గాడు ఎప్పుడైతే నువ్వు నా కూతురు అని తెలిసిందో అప్పుడే నిన్ను కోర్టు దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడు. అటువంటిది రేపటి రోజున నిన్ను పెళ్లి చేసుకుని మోజు తీరిపోయిన తర్వాత వదిలేయడని గ్యారంటీ ఏంటి? అందుకే నా మాట విను భూమి, వాణ్ణి పెళ్లి చేసుకోవద్దు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. జరిగిందంతా వదిలేసే కాంపిటీషన్కి వెళ్ళమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, నన్ను క్షమించండి నాన్న, ఇంతకుముందు ఎన్నోసార్లు నేను మీకోసం గగన్ బావని బాధ పెట్టాను. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితులను బావని నేను బాధ పెట్టాలని అనుకోవడం లేదు. దయచేసి ఈ ఒక్క విషయంలో నన్ను క్షమించండి. ఇక అమ్మ ఆశయం గురించి అంటారా, ఖచ్చితంగా నేను అమ్మ ఆశయాన్ని కూడా నెరవేరుస్తాను. అమ్మ కూతురిగా తన ఆశయం నెరవేర్చాల్సిన బాధ్యత నా మీద ఉంది అని చెప్పి భూమి శరత్చంద్రకి ఎదురు తిరగడంతో ఇకప్పుడు శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. ఇకప్పుడు శరత్చంద్ర, ఇక లాభం లేదు, నా కూతుర్ని ఆ గగన్ గాడు నాకే ఏదో తిరిగి మాట్లాడేలాగా చేశాడు. ఈరోజు ఆ గగన్ గాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ బతకనివ్వను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏంటి బావ ఈ ఆవేశం అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చూడు అపూర్వ, ఆ గగన్ గాడి వల్ల నా కూతురికి నాకు మధ్య దూరం పెరిగిపోతుంది. దీని అంతటికీ కారణం ఆ గగన్ గాడే. ఇప్పుడు కనుక భూమి ఆఖరి నిమిషంలో మనసు మార్చుకుని కాంపిటీషన్లో పాల్గొనకపోతే ఆ గగన్ గాడి చేత తాళి కట్టించుకోవాలని చూస్తే వాణ్ణి పీటల మీదనే లేపేస్తాను అని చెప్పి శరత్చంద్ర ఎంతో ఆవేశంగా అపూర్వకి చెప్తూ ఉంటే అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ, నాకు కావాల్సింది కూడా అదే కదా బావా, నువ్వు ఆ గగన్ గాడిని లేపేస్తే ఆ భూమి సంగతి నేను చూసుకుంటాను. ఇప్పటి వరకు వాడి అండ ఉంది కాబట్టే అది ఇన్ని రోజులు భూమి మీద ప్రాణాలతో ఉంది. ఒక్కసారి నువ్వు వాడి ప్రాణాలు తీసేస్తే ఇక దానికి ఎవరూ కూడా సపోర్ట్ ఉండరు. దాన్ని ఒక్క రోజులో పైకి పంపించేయచ్చు. అప్పుడు ఆస్తంతా కూడా నా సొంతం అవుతుంది అని చెప్పి అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క పెళ్లి ముహూర్తానికి టైం అవుతూ ఉండడంతో భూమిని అందరూ కలిసి మండపానికి తీసుకుని వస్తూ ఉంటారు. మరోపక్క గగన్ని కూడా శారద వాళ్ళు మండపానికి తీసుకుని వస్తారు. భూమికి మాత్రం లోపల చాలా టెన్షన్గా ఉంటుంది. టైం 10:30 అయింది. కాంపిటీషన్కి ఇంకా గంటన్నర మాత్రమే టైం ఉంది. ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పి భూమి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక మండపానికి గగన్ వాళ్ళు కూడా రావడంతో భూమి గగన్ని చూసి చిరునవ్వు నవ్వుతూ ఉంటే గగన్ కూడా భూమిని చూసి నవ్వుతూ, నువ్వు పెళ్లి కూతురుగా చాలా అందంగా ఉన్నావు భూమి అని చెప్పి గగన్ భూమికి సైగ చేస్తూ ఉంటాడు. Thank you బావా అని చెప్పి భూమి కూడా గగన్కి సైగ చేస్తూ నువ్వు కూడా చాలా బాగున్నావని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరి సైగలు చూసిన నక్షత్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అసలు ఇదేంటి, వీళ్ళు ఇక్కడ కూడా ప్రేమించుకుంటున్నారు. బావా నువ్వు ఎలాగైనా సరే దాన్ని అసహించుకోవాలి, నువ్వు నా మెడలోనే తాళి కట్టాలి బావా అని చెప్పి నక్షత్ర అనుకుంటుంది. ఇక భూమి దేని గురించో బాధపడుతుందన్న విషయం గగన్కి అర్థమవుతుంది. ఎలాగైనా ఒకసారి భూమితో మాట్లాడాలి, ఎందుకు తను అలా ఉందో తెలుసుకోవాలి అని చెప్పి గగన్ అనుకుంటాడు. భూమి డల్గా రూమ్లో కూర్చొని ఉంటుంది. అప్పుడు చెర్రీ భూమి దగ్గరికి వచ్చి, భూమి మామయ్యతో మాట్లాడావా అని చెప్పి అంటూ ఉంటే, మాట్లాడాను చెర్రీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మామయ్య ఏమన్నారు, పెళ్ళి పోస్ట్ పోన్ చేస్తానన్నారా అని అంటూ ఉంటే, లేదు చెర్రీ, నాన్న ఖచ్చితంగా డ్యాన్స్ కాంపిటీషన్లోనే పాల్గొనాలని అంటున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, ఒక్కసారి అన్నయ్యతో మాట్లాడాల్సింది కదా అని చెప్పి చెర్రీ అంటాడు. వద్దు చెర్రీ అని భూమి అంటూ ఉంటుంది. సరే అడగడానికి నీకు భయం అయితే నేను ఫోన్ చేసి అడుగుతాను అని చెప్పి చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. రే చెర్రీ చెప్పురా అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ, అన్నయ్య మీ పెళ్ళి ఎన్ని గంటలకని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు గగన్ 12 గంటలకని అంటూ ఉంటాడు. మరి భూమి పార్టిసిపేట్ చేస్తున్న కాంపిటీషన్ ఏ టైంకి అని చెప్పి చెర్రీ అడుగుతాడు. అది కూడా 12 గంటలకే అని గగన్ అనడంతో, మరి భూమి కాంపిటీషన్లో ఎలా పార్టిసిపేట్ చేస్తుందన్నయ్య? భూమి రెండిటిలో ఒక్క దాంట్లో మాత్రమే పార్టిసిపేట్ చేయగలదు. మామయ్యని అడిగితే కంపల్సరీ డ్యాన్స్లోనే పార్టిసిపేట్ చేయాలని చెప్పారు. ఏం చేయాలో తెలియడం లేదు, పెళ్ళి పోస్ట్ పోన్ చేసుకోవచ్చు కదా అన్నయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో గగన్, లేదు చెర్రీ కుదరదు, భూమి నేను పెళ్లి చేసుకోవాలని చెప్పి నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. అటువంటిది ఇప్పటికిప్పుడు పెళ్లి పోస్ట్ పోన్ చేస్తే మళ్ళీ ఆ శరత్చంద్ర మనసు ఏ రకంగా మారిపోతుందో తెలీదు, కాబట్టి పెళ్లి పోస్ట్ పోన్ చేసుకోవడం కుదరదు అని చెప్పి గగన్ సీరియస్గా ఫోన్ పెట్టేస్తాడు. దాంతో భూమి మరింత బాధపడుతూ, చూసావా చెర్రీ, ఇప్పుడు కనుక నేను పెళ్లి పోస్ట్ పోన్ చేస్తే మీ అన్నయ్యకి నా మీదున్న నమ్మకం పోతుంది, ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాత గగన్ ఒంటరిగా గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క మీరా శారదని పక్కకు పిలుస్తుంది. ఇదిగో శారద, పెళ్లి ముహూర్తం దగ్గర పడింది, నువ్వు ఆయన చేత విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టిస్తానని చెప్పావు కదా, మరి ఇప్పటి వరకు ఆ సంగతి చూడనే లేదు అని అంటూ ఉంటే, మీరా నేను చెప్తున్నాను కదా, మాటిచ్చిన ప్రకారం ఖచ్చితంగా సంతకం పెట్టిస్తాను, ఇప్పుడే ఆయనతో సంతకం పెట్టిస్తాను ఉండు అంటూ శారద మీతో మాట్లాడాలంటూ కృష్ణప్రసాద్ని పక్కకు తీసుకుని వెళ్తుంది. ఏవండి ఈ విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టండి అని అంటూ ఉంటే శారద, ఈ విడాకుల కోసమే నేను చావు వరకు వెళ్ళాను, అటువంటిది మళ్ళీ నువ్వు విడాకుల కోసం అడుగుతున్నావా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దయచేసి మీకు దండం పెడతానండి, నా కొడుకు మీద నేను ఒట్టు వేసి మీరాకి మీ చేత విడాకులు ఇప్పిస్తానని మాటిచ్చాను. ఇప్పుడు మీరు కనుక సంతకం పెట్టకపోతే నా కొడుకు ప్రాణాలు రిస్క్లో ఉంటాయి. ప్లీజ్ అండి, మీకు దండం పెడతాను. నా కొడుకు కంటే ఈ ప్రపంచంలో నాకు ఏది ఎక్కువ కాదు, సంతకం పెట్టండి అని చెప్పి మీరా కృష్ణప్రసాద్ కాళ్ళు కూడా పట్టుకుంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ శారద అంతలా అడుగుతూ ఉంటే ఇక ఎంతగానో ఎమోషనల్ అవుతూ శారద, కేవలం నేను ఈ కాగితాల మీద మాత్రమే నీకు విడాకులు ఇస్తున్నాను, కానీ మానసికంగా మాత్రం మనం ఎప్పటికీ భార్యాభర్తలమే అంటూ ఇక గగన్ మీద శారద ఒట్టు వేసిందనే కారణంతోనే ఆ విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టి కృష్ణప్రసాద్ ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. మరోపక్క గగన్ ఒంటరిగా కూర్చొని భూమి గురించి ఆలోచిస్తూ ఉంటే గగన్ అంతరాత్మ బయటకు వస్తుంది. భూమి ఎన్నో రోజులుగా తన తల్లి ఆశయాన్ని నెరవేర్చాలని చూస్తుంది. ఎంతో కష్టపడి మొదటి 2 రౌండ్లు కూడా క్వాలిఫై అయింది. ఈరోజు ఫైనల్స్లో తను పార్టిసిపేట్ చేస్తే తన తల్లి ఆశయం నెరవేర్చినట్టు అవుతుంది. నువ్వు భూమికి భర్తవి కాబోతున్నావు. భూమి నువ్వు ఇప్పుడు వేరు వేరు కాదు, ఒకటే. అటువంటప్పుడు భూమి ఆశయం నీ ఆశయం కూడా అవుతుంది కదా. భర్తగా నువ్వెందుకు తనని గెలిపించకూడదు అని చెప్పి గగన్ అంతరాత్మ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమిని ఎలాగైనా సరే గెలిపించాలని చెప్పి ఊహించని నిర్ణయం తీసుకుని భూమికి ఫోన్ చేసి నీతో మాట్లాడాలి రా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత గగన్ భూమిని హగ్ చేసుకుని, భూమి నన్ను క్షమించు భూమి, నువ్వు లోపల ఎంతలా మదన పడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. నీ ఆశయాన్ని గెలిపించాల్సిన బాధ్యత నీ భర్తగా నా మీద ఉంది. కాబట్టి ఇప్పుడే మనం కాంపిటీషన్కి వెళ్తున్నాము. అనుకున్న ముహూర్తానికి కాంపిటీషన్లోనే నేను నీ మెడలో తాళి కడతాను అని చెప్పి మిగతా పెళ్లికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా కాంపిటీషన్ పూర్తయిన తర్వాత మనం ఇక్కడ పీటల మీద కూర్చొని చేసుకుందామని గగన్ అనగానే ఇక అప్పుడు భూమి ఎంతగానో ఆనందపడిపోతూ thanks బావా అంటూ గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది.
మరి ఇక్కడ మనం లేకపోతే అందరికీ డౌట్ వస్తుంది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, నా బదులుగా చెర్రీని మేనేజ్ చేయమని చెప్తాను అని గగన్ అంటాడు. దాంతో భూమి ఎలా బావా అని అంటూ ఉంటుంది. అంత నేను చూసుకుంటాను కదా అని గగన్ అంటాడు. మరి నీ బదులుగా ఎవరిని కూర్చోబెడదామని గగన్ అంటూ ఉంటే అప్పుడు భూమికి నక్షత్ర గుర్తుకు వస్తుంది. బావా నేను నక్షత్రాన్ని కూర్చోబెట్టి మేనేజ్ చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ వెళ్ళి చెర్రీని బతిమలాడుతూ ఉంటాడు. రే చెర్రీ, నేను భూమిని కాంపిటీషన్కి తీసుకుని వెళ్తున్నాను, నా బదులుగా నువ్వే పీటల మీద కూర్చొని మేనేజ్ చేయాలి అని అంటూ ఉంటే, ఎలా అన్నయ్య అందరూ నన్ను గుర్తుపట్టేస్తారు కదా అని చెప్పి చెర్రీ అంటాడు. దాంతో గగన్ కొన్ని పూలు తీసుకొచ్చి చెర్రీ మొహానికి అడ్డంగా పెట్టి, ఇదిగోరా ఇలా పూలు పెట్టుకుంటే ఎవరికి ఏ డౌటు రాదు, కాసేపు పీటల మీద కూర్చో అని గగన్ అంటాడు. మరి భూమి బదులుగా ఎవరు కూర్చుంటారని చెర్రీ అడుగుతాడు. ఉంది కదా నక్షత్ర, తను కూర్చుంటుంది, తను కూడా ముసుగు వేసుకుని కూర్చుంటుంది అని చెప్పి గగన్ అంటాడు. సరే అన్నయ్య మొత్తం అర్థమైపోయింది, ఇక నేను చూసుకుంటాను కదా, ఈరోజు నక్షత్ర మెడలో తాళి కట్టైనా సరే మిమ్మల్ని సేవ్ చేస్తాను అని చెర్రీ అంటాడు. తర్వాత భూమి గగన్ ఇద్దరు కూడా కాంపిటీషన్కి వెళ్ళిపోతారు. ఇక చెర్రీ మొహానికి పూల అడ్డం పెట్టుకుని పీటల మీద కూర్చొని ఉంటే నక్షత్ర భూమి పీటల మీద కూర్చోమని కాంపిటీషన్కి వెళ్తున్నానని చెప్పడంతో ఇక పక్కన కూర్చున్నది గగన్ అనుకొని ఎంతగానో సంబరపడిపోతూ, నువ్వు వెళ్ళు భూమి, నాకు కావాల్సింది అదే కదా, ఈరోజు బావతో నేను తాళి కట్టించుకుంటాను అని చెప్పి ఇక అలా ఎగురుకుంటూ వచ్చి పీటల మీద కూర్చుంటుంది. అలా ముసుగులో ఉన్న నక్షత్రాన్ని చూసి అందరూ కూడా భూమి అనుకుంటారు. మరోపక్క చెర్రీ మొహానికి పూలడ్డం పెట్టుకుని పీటల మీద కూర్చోవడంతో ఇదేంటి మొహానికి పెళ్ళికొడుకు పూలు అడ్డం పెట్టుకున్నాడని చెప్పి అందరూ అడుగుతూ ఉంటే ఇది లేటెస్ట్ ట్రెండ్ అని చెప్పి బిందు కవర్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా ముహూర్తం టైంకి పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే అప్పుడు చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టేస్తాడు. మరోపక్క అనుకున్న ముహూర్తానికే కాంపిటీషన్ దగ్గర గగన్ కూడా భూమి మెడలో తాళి కట్టేస్తాడు. భూమి, నువ్వు ఖచ్చితంగా కాంపిటీషన్లో గెలుస్తావు, వెళ్ళు, వెళ్ళి ధైర్యంగా డ్యాన్స్ చేయి అని గగన్ ఎంకరేజ్ చేయడంతో ఇక భూమి పెళ్లి కూతురు గెటప్లోని స్టేజ్ మీద నాట్యం చేసి విన్ అవుతుంది. ఇక అలా గగన్ అయితే భర్తగా భూమిని దగ్గరుండి గెలిపిస్తాడు. ఇక ఇదంతా కూడా టీవీ న్యూస్లో వస్తూ ఉంటుంది. పెళ్లి మండపం దగ్గర కూడా వాళ్ళు ఎల్ఈడి స్క్రీన్లో భూమి కాంపిటీషన్లో విన్ అయిందని చెప్పి న్యూస్ వేస్తూ ఉంటే మరి పీటల మీద కూర్చుంది ఎవరు అని చెప్పి అపూర్వ నక్షత్ర మొహం మీదున్న ముసుగుని తొలగించడంతో నక్షత్రాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక పక్కనే చెర్రీ మొహానికి ఉన్న పూలు అపూర్వ తొలగించడంతో చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టడన్న విషయం తెలుసుకొని అపూర్వ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.